నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జిల్లాలోని అనేక ప్రాంతాలలో పంట చేతికి వచ్చే స్థితిలో సాగునీరు లేక పంటలు ఎండిపోతున్నాయని, ఉన్న పంటలను కాపాడుకోవడానికి రైతన్నలు అష్టకష్టాలు పడుతున్నారని, ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని, రైతుల పట్ల కాంగ్రెస్ సర్కార్ కనికరం లేకుండా వ్యవహరిస్తుందని బీజేపీ జిల్లా అధ్యక్షుడు gangadi krishna reddy అన్నారు.
ఈ యొక్క రైతుల పంటలకి 500 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి ఈ రకంగా అనేకమైనటువంటి హామీలు ఇచ్చిర్రు. ఈ హామీలను నెరవేర్చాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాన్ని మీద ఉన్నది. ఈ ప్రభుత్వానికి 100 రోజులు పూర్తయింది. ఈ 100 రోజుల వరకు వెయిట్ చేసినాం. ఇప్పుడు 100 రోజులు పూర్తయింది. మరి ఇప్పుడు వీటికి హామీల పరిస్థితి ఏందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా గత ప్రభుత్వం కూడా 10,000 అప్పుడు అకాల వర్షాలతోటి రైతుల గత సీజన్లో పంటలు దెబ్బతింటే అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఇదే జిల్లాకి లక్ష్మీపూర్కి వచ్చి 10,000 రూపాయలు తక్షణ సాయంగా అందజేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు మిగతా అంచనాలు వేసి పూర్తి నష్టపరిహారం అందిస్తా అని చెప్పినటువంటి అప్పటి ముఖ్యమంత్రి ఆ ఇచ్చేటువంటి 10,000 రూపాయలు కూడా ఇదివరకు కూడా అందజేయలేదు. ఈ యొక్క మళ్ళీ నిస్సిగ్గుగా ఇంకా రైతుల కోసం మళ్ళీ మొసలి కన్నీరు గారుస్తూ ఇదే కరీంనగర్ జిల్లాలో ఏదో దీక్ష చేస్తా అంటుండు. రైతులకు ఫస్ట్ క్షమాపణ చెప్పాల్సిన బాధ్యత ఈ యొక్క రాష్ట్ర అప్పటి ముఖ్యమంత్రిది ఉన్నది, ఆ బీఆర్ఎస్ నాయకులకు మంత్రులకు ఉన్నది. ఈ ప్రభుత్వం కూడా ఇప్పుడు కాలువ చివరి భూములకి వీళ్లకు గత ప్రభుత్వం ఏమో నీళ్ళని కరీంనగర్ జిల్లా నుంచి నీళ్ళని దోసుకుపోయి ఓ రకంగా వాళ్ళు చేస్తే, ఈ ప్రభుత్వం కూడా వీళ్ళకు ఒక పరిపాలన మీద పట్టు లేక రైతుల చివరి భూములకు, కాలువ చివరి భూములకు కానీ కాలువలకు సరైనటువంటి నీటిని సక్రమంగా అందజేయక చేతికొచ్చే పంటలు ఎండిపోతుంటే ఏ ఒక్క అధికారి కానీ ఏ ఒక్క ప్రభుత్వ పెద్దలు కానీ ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పుడు చివరి దశకు వచ్చినాయి. ఇప్పటికైనా ఉన్నటువంటి పంటలైనా కాపాడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. ఏదో రేపటి వరకే నీళ్ళు ఇచ్చి చేతులు దులుపుకుంటామంటే ఊరుకునే ప్రసక్తే లేదు. రైతులకు అండగా ఈ డిమాండ్లను అన్నింటినీ కూడా రైతులకు చివరి కాలువ భూమి వరకు కూడా నీళ్లు అందించాలి. ఈ కలెక్టరేట్లో డిఆర్ఓ గారికి మెమోరాండం అందజేయడం జరిగింది. వెంటనే.